నగిరి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా కంచి కోట ఇక్కడ నేనేం కొత్త కాదు ఎన్నోసార్లు వచ్చాను ఆ రోజు మిత్రులు ముద్దుకృష్ణనాయుడు గారు అనునిత్యం మీకోసం పరితపించాడు రాత్రి కష్టపడ్డాడు చివరి సేస్త వదిలే వరకు ముద్దు కృష్ణనాయుడు గారు ఒక ఆదర్శంగా పనిచేశారు అలాంటి ఆదర్శంగా పనిచేసిన ఒక నాయకుణ్ణి స్ఫూర్తిగా తీసుకుని బాను ఇంకా బెటర్గా చేయాలి ముద్దు కృష్ణనాయుడు గారు ఇక్కడే చదువుకున్నారు ఇక్కడే ఉద్యోగం చేశాడు ఎన్టీ రామారావు గారు పిలిపిస్తే ఆ పిలుపును అందుకుని మొట్టమొదటిసారి రాజకీయాల్లో చేరిన వ్యక్తి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి ముద్దు కృష్ణనాయుడు గారు ఈరోజు నెక్స్ట్ లెవెల్లో భానుని అమెరికాకు పంపించాడు అమెరికాలో చదువుకొని వచ్చాడు అమెరికా ఇప్పుడే చెప్పాడు అది ఒక డెవలప్డ్ కంట్రీ మనం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చేస్తున్నాం అమెరికాలో అనుభవాలు ఇక్కడ సమస్యల్ని క్రోడీకరించి బాను ఒక సమర్థవంతమైన ఎమ్మెల్యేగా పనిచేస్తాడని నేను విశ్వసిస్తున్న ఆల్ ది బెస్ట్ మనస్ఫూర్తిగా అభినందనలు ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమం ఏడాది క్రితం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఒక ఉద్యమంగా ప్రారంభించాం ప్రతి నెల మూడో శనివారం అనంగానే నాకు గుర్తు వస్తుంది అక్కడి నుంచి పనిచేయడం మొదలు పెడుతున్నాం నెలవారీగా ఒక ప్రత్యేకమైన థీమ్తో మీ ముందుకు వస్తున్నాను ఈ నెల మూడో శనివారం పండుగలు కాబట్టి మళ్ళీ ఈ నెల మిస్ కాకుండా నాలుగో శనివారం ఈ కార్యక్రమాన్ని పెట్టుకుంటున్నాం స్వచ్ఛాంధ్ర అనేది ఒక ప్రభుత్వ కార్యక్రమం కాదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది మన జీవన విధానం కావాలి అందుకే నేను కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాను ప్రతి నెల మొదల తారీఖు వస్తే పేదల సేవలో నేనే కాదు ప్రజాప్రతినిధులు అధికార యంత్రాంగం ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ప్రజాసేవలో మమేకం కావాలి మాకు గుర్తుండాలి పేదవాళ్ళ సమస్యలు అర్థం చేసుకోవాలి మీ సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం పనిచేయాలనే ఉద్దేశంతోనే పేదల సమీ పేదల సేవలో పెట్టాం ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే నేను సూపర్ సిక్స్ చెప్పాం అందరూ అసాధ్యం అన్నారు సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసిన ఏకైక కూటమి కూటమి ఈ రోజు మీలో ఇంత ఉత్సాహం ఉందంటే అందరికి తల్లికి వందనం వస్తా ఉంది స్త్రీ శక్తి కింద ఫ్రీగా బస్సులో ఎక్కడికి కావాలన్నా మా ఆడబిడ్డలందరూ తిరిగే పరిస్థితికి వచ్చారు అన్నదాత సుఖీభవ సమర్థవంతంగా అమలు చేస్తున్నాం దీపం రెండు కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం పేదలందరికీ పింఛన్లు నాలుగు వేలు ఆరు వేలు పది వేలు పదహైదు వేలు సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పేదలకు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ఒకే ఒక కార్యక్రమం పెన్షన్ల కార్యక్రమం అదే సమయంలో ఒకటి రెండు కాదు అనేక కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మనం పీల్చే గాలి స్వచ్ఛంగా ఉండాలి మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి మన తాగే నీళ్లు సురక్షితంగా ఉండాలి తినే తిండి కాలుష్యం లేకుండా మనం తినే తిండి కూడా బాగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది మంచి తిండి రావాలంటే మంచి నీళ్ళు దొరకాలంటే మనం వేసే పంటల భూమి కూడా స్వచ్ఛందంగా ఉండాలి ఇవన్నీ చేయాలంటే మన ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉండాలి చెడ ఆలోచనలు పెట్టుకొని నేరస్తులు రాజకీయాలు చేస్తే ఏమవుతుందో మనం గతంలో చూసాం అలాంటి స్వచ్ఛమైన ఆలోచనలు ఉంటే తప్ప ఈ రాష్ట్రానికి ఈ దేశానికి భవిష్యత్తు ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒక లక్ష్యంతో మీ దగ్గరికి వస్తున్నా నేను ఈరోజు కొత్త కాదు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేసింది మీరు చూస్తే నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెడితే నన్ను చైర్మన్గా పెట్టి పది మంది ముఖ్యమంత్రులు అధికారులు అందరం కలిసి దీనికి విధి విధానాలు తయారు చేశాం భారతదేశం స్వచ్ఛ భారతదేశం వైపుగా ముందుకు పోవాలని అదే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలని ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడో నేను సింగపూర్కి వెళ్ళాను సింగపూర్లో చూశాను సింగపూర్లో చూస్తే రోడ్లు పరిశుభ్రంగా ఉంటాయి ఆలోచన స్వచ్ఛంగా ఉంటుంది గాలి స్వచ్ఛంగా ఉంటుంది అందరికీ ఆదాయం పెరిగింది అది చూసిన తర్వాత హైదరాబాద్లో సమైక్ ఆంధ్రప్రదేశ్లోనే నేను ఆ రోజు ఏదైతే ఒక కార్యక్రమాన్ని జన్మభూమి కార్యక్రమం ఇంకో పక్క ఏదైతే పచ్చదనం పరిశుభ్రం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం మేము ముందుకు వచ్చాను నేను మాటల్లో చెప్పడం కాదు ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ప్రపంచంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మేము తీసుకుంటాం అయితే నేను ఆ మాట అంటే మీరు క్లీన్ చేయండి మేము రోడ్డు మీద చెత్త ఉంటారు మీరు మనలో ఒక ఆలోచన విధానం రావాలి మీరు గుర్తుపెట్టుకోవాలి మనలో మార్పు రావాలి ఇంట్లో చెత్త బయట వేస్తాం ఇల్లు మంది అనుకుంటాం రోడ్డు మంది కాదనుకుంటాం అక్కడ పురుగులు అశభ్ర వాతావరణంలో మస్కటోస్ అన్నీ వస్తే మన ఇంట్లో ఉండే మనల్ని కూడా మస్కటోస్ కుడతాయి ఆ విషయాన్ని మనం మర్చిపోతాం అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం ఈరోజు నేను ఒక సంవత్సరం నుంచి ఒక ఉద్యమంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ఈరోజు మీరు చూస్తే రాష్ట్రం మొత్తం ఇక్కడనే నగర్లో ఐదు వందల డెబ్బై మూడు కోట్లతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు ప్రదేశ్ కోసం తయారు చేశాం స్వచ్ఛాంధ్ర మిషన్ అర్బన్లో సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ కింద నూట ఒక్క ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్ట్ని ఐదు వందల పది కోట్లతో శాంక్షన్ చేశాం ఇంకో పక్కన ఇంటింటికి డస్ట్బిన్లు ఇస్తున్నాం ఇవి కూడా మీరు చూస్తే రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలు విలువైన తొమ్మిది వేల నలభై ఐదు హోమ్ కాంపోస్ట్ డస్ట్బిన్స్ ఇచ్చాం మీకు మీ ఇంట్లో ఉండే పొడి చెత్త తడి చెత్త మీ ఇంట్లోనే కాంపోస్ట్గా తయారు చేసుకుని అదే సమయంలో అందులో నుంచి మీరు కాంపోస్ట్ ఎరువు తయారు చేసుకుంటే అదనంగా మీకు ఒక రెండు వందల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది కుటుంబాల బట్టి ఇది పెరుగుతుంది ఇంకో పక్క గ్రామీణ ప్రాంతాల్లో చెత్త సేకరణ కోసం స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఆరు పాయింట్ ఏడు కోట్లు శాంక్షన్ చేశాం రెండు వందల ఆటోలు ఇచ్చాం పన్నెండు వందల ట్రై సైకిల్స్ ఇచ్చాం ఐదు వేలు పుష్ కార్ట్లు ఇచ్చాం ఇవన్నీ ఇచ్చి కార్యక్రమాన్ని ముందుకు తీస్తే ఇంకొక పక్క పరిశుభ్రత డ్రై డ్రైవ్ని పోయిన సంవత్సరం నుంచే ప్రారంభించాం రాష్ట్రం మొత్తం మీరు ఒకసారి చూస్తే గడచన ప్రభుత్వం నూట ఐదు లక్షల మెట్రిక్ టన్లు చెత్తని పట్టణాల్లో వదిలేసి వెళ్ళిపోయారు చెత్త ఉంటే మీరు ఒకసారి చూడండి ఆ చెత్త ఒడ్లో పడిపోయి పెద్ద పెద్ద గుట్టల గుట్టలుగా తయారైపోయి వర్షం పడితే ఆ వర్షం అంతా అక్కడే ఇంకి ఆ నీళ్లు భూగర్భ జలాలుగా కలుషితం అయిపోయి ఆ నీళ్లే మనం తాగే పరిస్థితికి వచ్చాం అక్కడ వచ్చే చెడు గాలి మనమే పీల్చుకునే పరిస్థితికి వచ్చాం ఈరోజు దాని మీద ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తున్నాం దగ్గర దగ్గర మీరు ఒక్కసారి చూస్తే తొంభై పర్సెంట్ పట్టణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం ఈ యొక్క లెగసీ వేస్ట్ అంతా కూడా క్లియర్ చేశాం మార్చి లోపల మీకు హామీ ఇస్తున్నాం లక్ష పన్నెండు వేల టన్నులు అంటే నూట పన్నెండు లక్షల టన్నులు అంటే ఒక కోటి పన్నెండు లక్షల టన్నులు చెత్తని పూర్తిగా తీసేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్